B.R.R Local News కి స్వాగతం. నేను నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం 107వ రోజు బైక్ ర్యాలీతో టీడీపీ యువత జనసేన కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో మండల స్థాయి నాయకులతో కలిసి వేగూరు గ్రామంలో పర్యటించారు. గ్రామానికి విచ్చేసిన దినేష్ రెడ్డికి గ్రామ ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. పోలంరెడ్డి దినేష్ రెడ్డి టీడీపీ జెండా ఆవిష్కరించారు. ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరిస్తూ, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేద ప్రజలకు అందజేసే సంక్షేమ పథకాలు వివరిస్తూ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధ్యక్షుడు ఎంత మల్లారెడ్డి, అశోక్ రెడ్డి, గోపిరెడ్డి, గ్రామ సర్పంచ్ కర్రేటి హేమావతి, కర్రేటి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సభకు చాలా ప్రాధాన్యత ఉంది. ఫస్ట్ టైం దినేష్ అన్న గారు మా వేగూరుకు వచ్చారు. ప్రజలందరూ బాగా జయప్రదంగా చేశారు. నేను క్యాన్వాస్ చేసేటప్పుడు చాలా మందికి చాలా హామీలు ఇచ్చాను, పని చేయాలని నేను. కానీ నేను ఒక పని కూడా చేయలేదు ఈ ప్రభుత్వంలో. ముందుగా గ్రామ ప్రజలందరూ నన్ను క్షమించండి. అన్నగారు గెలిచారనుకో, ప్రతి పని నేను ఇచ్చిన ప్రతి పని మాటకి మీకు అందరికీ నేను పని చేస్తానని మీకు మాటిస్తున్నాను. మనం ఈ ఒక్క నెల కష్టపడి పనిచేస్తే 5సంవత్సరాలు దినేష్ అన్న మనల్ని కాపాడుకుంటూ చూసుకుంటూ వస్తాడని నేను కోరుకుంటున్నాను. Thank you.
భవిష్యత్తులో ఏ రోజు ఎలక్షన్ జరిగినా సరే దినేష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి పంపించడం ఖాయం అని చెప్పని వాళ్ళు మనస్ఫూర్తిగా మాట్లాడడం చాలా ఆనందకరమైన విషయం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేయడం ఖాయం అని చెప్పని ఇక్కడ ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని బట్టి పూర్తిగా అర్థమవుతుంది. ముందు ఎంతో ఇంత ఇంత ఉదారంగా ఈ మాట చెప్పడం చాలా సంతోషకరం. గ్రామ ప్రజలందరూ కూడా అందుకు విశ్వసిస్తున్నారని చెప్పని ఆశిస్తున్నాం. మరియు ఇప్పుడు కరేటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేగూరు గ్రామ పంచాయతీకి సంబంధించి కరేటి శ్రీనివాసులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
మెయిన్ ఏంటంటే మేము ఫస్ట్ ఇండిపెండెంట్ సర్పంచ్గా ఈ ఊర్లో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత మామూలుగా మనం ఎమ్మెల్యే గారిని కలవాలని మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు అక్కడ మర్యాదపూర్వకంగా అంటూ ఏమీ లేదు. దానివల్ల మేము ఏంటంటే విరమించుకొని తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏం చేసినా కూడా మేము పోకుండా నిస్సహాయంగా అలాగే ఉండి దినేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలోనే మేము మా కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి అన్నగారి సహకారంతో మేమందరం నేను మా సర్పంచ్ గారు ఇద్దరం కండ వేసుకొని తెలుగుదేశంలోకి రావడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇచ్చిన హామీలు మేము వేగూరులో సర్పంచ్గా పనిచేసేటప్పుడు ఒకటి కూడా చేయలేకపోయాము. మమ్మల్ని గ్రామ ప్రజలు కూడా అసహ్యంగా కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మేము చేయలేదు కాబట్టి చెప్పిన హామీలు చేయలేకపోయాం. అదిగాక ఏమీ పంచాయతీలో 1 రూపీ కూడా లేదు. కనీసం జీతం ఇచ్చేదానికి కూడా జీతం లేదు. ఒక లైట్ వేద్దామన్నా డబ్బులు లేవు, మంచినీళ్ళు ఇద్దామన్నా డబ్బులు లేవు. మెయిన్ ఈ గ్రామంలో మురికి నీటి సమస్య ఎక్కువ. ఎక్కడ డ్రైనేజ్ కూడా ఎక్కడ కూడా కనెక్టివిటీ లేదు. ఒక్క వస్తుంది. అందుకని మీరు గెలిస్తేనే మాకు ఈ గ్రామానికి మేము అభివృద్ధి చేయగలమని ఈరోజు దృఢ సంకల్పంతో మీకు మా శక్తి ఉంచినా లేకుండా మీకోసం మేము కష్టపడి మేము ఈ ఎలక్షన్లో నిన్ను గెలిపించేది ఖాయం, 100% నిన్ను గెలిపిస్తామని మేము మనస్ఫూర్తిగా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం.
గత 5 సంవత్సరాలు ఈ అర్జునవాడలో డెవలప్మెంట్ అంటూ ఈ గ్రామానికి పోలంరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత 2004లో సీసీ రోడ్లు వేసాం స్టార్టింగ్ ఇక్కడ ఈ గ్రామానికి. రెండోది ట్యాంక్ తెచ్చాము, లైటింగ్స్ కట్టించాము. ఈ పోలంరెడ్డి 5 ఏళ్ళలో, కాంగ్రెస్ గవర్నమెంట్ 5 ఏళ్లలో, తెలుగుదేశం గవర్నమెంట్ 5 ఏళ్లలో 10 సంవత్సరాల్లో మేము చేసిన డెవలప్మెంటే కనపడుతుంది తప్ప ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిన పాపాన్ని పోలా. ఈ గ్రామానికి మేము 140 ఇళ్ళు ఇస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో ఒక 20 ఇళ్ళు ఇచ్చిందో 15 ఇళ్ళు ఇచ్చిందో కూడా మాకు తెలియదు. విషయమైతే ఎక్కువ హౌసెస్ తెలుగుదేశం గవర్నమెంట్లో కట్టించాం.
అభివృద్ధి పనులే తప్ప ఈ 5 ఏళ్ల కాలంలో వేగూరు గ్రామ పంచాయతీకి తుసురంత పనులు కూడా జరగని పనులు ఉన్నాయి. ఇవాళ సర్పంచ్గా అమరావతి శ్రీనివాస్ గారిని గెలిపించడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు. మీకు అందరూ కూడా హామీలు మీ అందరి ఆశీర్వాదాలతో వాళ్ళు గెలుపొందిన ఎటువంటి ఆ పనులు మేము చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆవేదన మీకు మీ అందరి ముందు వ్యక్తం చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఇంత హామీలు ఇవాళ ఎలక్షన్ దగ్గర పడ్డాయి. ఇవాళ ఏదో ఇంకా చేస్తాను, రేపు ఇంకొకసారి అవకాశం కలిగి 5 ఏళ్ళు అవకాశం సరిపోలేదు అంటే పాపం ఒక రోడ్డు వేయలేకపోయాడు, ఒక కిలోమీటర్ రోడ్డు వేయలేకపోయాడు, ఒక బ్రిడ్జ్ కట్టలేకపోయాడు, మనకి ఏదైతే ఇరిగేషన్ కాలువలు కల్వర్ట్లు ఉంటాయో కల్వర్టు కట్టలేకపోయాడు, ఇల్లులు కట్టలేకపోయాడు. పాపం ఈ 5 ఏళ్ళు సరిపోలేదంట, దోచుకుంది సరిపోలేదంట. పాపము ఇంకొక 5 ఏళ్ళు ఇస్తే ఈ మన నియోజకవర్గంలో సంపద అంతా కూడా దోచుకుని తినేస్తానని చెప్పి ఇవాళ మీ అందరి ముందుకి అవకాశం ఇంకొక అవకాశం ఏంటి అని చెప్పి మీ అందరి ముందు వస్తున్నాడు. ఎవరు కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఈ మోసపూరిత హామీలు నమ్మడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి అంటున్నారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా చెప్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తారు. అలానే
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటికి పంపించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన సిద్ధం బోర్డు పెట్టింది ఎందుకంటే ఆయన ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రజలందరూ కూడా ఆయన ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Yeah.